సుమిత్ర దీపను క్షమిస్తానని, దీపకు చేసిన అన్యాయాన్ని సరిచేసుకుంటాను అని శ్రీధర్, కార్తీక్, కాంచన దీపలను ఇంటికి పిలిచిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే కాంచన కుటుంబం సుమిత్ర ఇంటికి సంతోషంగా వస్తారు. సుమిత్ర కూడా వాళ్ల కోసం చాలా సంతోషంగా ఏర్పాట్లు చేస్తుంది. ఈ క్రమంలోనే నేటి కథనంలో పారు, జో ఏకమైపోయారు. దీప కార్తీక్ తో సహా అందరికీ షాక్ ఇచ్చింది. దీప కార్తీక్ తో సహా అందరికీ షాక్ ఇచ్చింది. కార్తీక్ వాళ్ళు వచ్చేసరికి డైనింగ్ టేబుల్ దగ్గర వంటకాలు సర్దుతున్న సుమిత్ర అక్కడి నుంచే, దీప అక్కడే ఆగిపోయావేంటి, రా అంటూ దగ్గరికెళ్తుంది. రండి వదినా, అనయ్య రండి, రా కార్తీక్, మామిగారు రండి భోజనం చేద్దురుగాని. దీపను చేత్తో పట్టుకుని భోజనానికి తీసుకొస్తుంది సుమిత్ర. అంతా చూసిన జో, పారు బిత్తరపోతారు. కాంచన, దశరథ్ అక్కడే ఆగుతారు. తన పక్కనే ఉన్న దశరథ్తో, అన్నయ్య నీకిష్టమని పాలకోవాలు చేసి తీసుకొచ్చాను, తినన్నయ్య అంటుంది. ఇప్పుడు కాదమ్మా, మీ వదిన దీపను క్షమించి మనస్ఫూర్తిగా దగ్గరకు తీసుకున్నాక నేనే అడిగి తింటాను చెల్లెమ్మా. నువ్వింకా ఈ విషయంలో భయపడుతున్నావని అర్థమవుతోంది. మనస్ఫూర్తిగా నవ్వడానికి నమ్మడానికి సిద్ధంగా లేవని తెలుస్తోంది అని అంటాడు దశరథ్ ప్రేమగా చెల్లెలతో. నిజమే అన్నయ్య, వదిన ఏం చెబుతుందో అని భయంగా ఉంది అంటుంది కాంచన. ఏం కాదులేమ్మా, పద వెళదాం అని డైనింగ్ టేబుల్ దగ్గరకు కాంచనను తీసుకొస్తాడు దశరథ్. అప్పటికే అంతా కూర్చుంటారు. సుమిత్ర అందరికీ వడ్డిస్తూ ఉంటే అమ్మగారు నేను వడ్డిస్తాను అని పైకి లేస్తుంది దీప. నువ్వు మా వదిన కోడలివి, కార్తీక్ భార్యవి, అలాగే ఉండు, కూర్చో తిను అంటుంది సుమిత్ర ప్రేమగా. వెంటనే పారు వెటకారంగా, ఈ ఇంటి పని మనిషి కదా, అందుకే బుద్ధులు ఎక్కడికి పోతాయి అంటూ చొరకలు వేస్తుంది. వెంటనే కార్తీక్, అతా పారుకి మనం తినేది కాదు, స్పెషల్ గా చేశారు కదా అంటాడు కావాలని. బిత్తరపోయిన పారు, రేయ్ రెండు ముద్దలు తినేవరా, ఒక్కరోజు తింటే ఏం కాదురా అని బ్రతిలాడుతుంది. అయినా సరే కార్తీక్ ఊరుకోడు. రెండు ముద్దలు తింటే బీపీ ఇంకో రెండు వందలు పెరుగుతుంది, వద్దు, తినకూడదంటే తినకూడదు, ఏం తాత ఏమంటావు అంటాడు కావాలని ఇరికిస్తూ. కార్తీక్ చెప్పిందే వినమంటాను, పెట్టిందే తినమంటాను అంటాడు శివనారాయణ. దెబ్బకు చచ్చినట్లు ఆ ఉడికించిన కూరగాయలే తింటుంది పారు ఏడ్చుకుంటూ. ఇక దీపకు సుమిత్ర ఆ కూర వేసుకో, ఈ రైస్ వేసుకో అని ప్రేమగా వడ్డిస్తూ ఉంటుంది అని ప్రేమగా వడ్డిస్తుంది అని ప్రేమగా వడ్డిస్తుంది. అంతా తింటూ ఉంటుంటే జో పారు రగిలిపోతూ ఎక్కడో తేడా కొడుతోంది, తిన్న వెంటనే మాట్లాడుకోవాలి అని అనుకుంటారు. సీన్ కట్ చేస్తే భోజనం తర్వాత జో పారు బయట కలుస్తారు. నువ్వు పాములాంటి దానివే, పాలు పోసిన వాళ్ళనే కాటేస్తావు, అయినా నీకు సాయం చేయాలని వచ్చాను అంటుంది పారు. నేను చేసింది చిన్న తప్పే కదా అంటుంది జో. అది చిన్న తప్పు కాదు, కాశీ నీ తమ్ముడు, అది గుర్తు పెట్టుకునే చెయ్యాలి ఏ పనైనా. అది సరే కాని మామూలుగా అయితే నేను నీ చావు నువ్వు చావు అని వదిలేయాలి, కానీ ఇప్పుడు దీప కుటుంబం మన కుటుంబంతో కలిసిపోతే మనిద్దరికీ నష్టమే, అందుకే సలహా ఇవ్వడానికి వచ్చాను అంటుంది పారు. మీ అమ్మ వాలకం చూస్తుంటే దీపను క్షమించేలాగానే ఉంది, అదే జరిగితే చాలా ప్రమాదం, నువ్వే దీన్ని ఆపాలి. పెళ్లి రోజు తాళిని తీయించినట్లే ఇప్పుడు కూడా ఏదో ఒకటి చేయి జ్యోత్స్న, లేకపోతే ఇద్దరం ఇరుక్కుంటాం. మన మధ్య ఎన్ని గొడవలైనా ఉండాలి, వాటి వల్ల మనమిద్దరం నష్టపోకూడదు. అది గుర్తు పెట్టుకునే నీకు సలహా ఇవ్వడానికి వచ్చాను. ముందెళ్ళి మీ అమ్మతో మాట్లాడు, క్షమించకుండా ఆపు అని పంపిస్తుంది పారు జోని. దాంతో జో సుమిత్ర దగ్గరికి వెళుతుంది. అప్పటికి సుమిత్ర తడిగా ఉన్న కర్చీఫ్లో ఆరేస్తూ ఉంటుంది ఇంటి బయట.
మమ్మీ, నిజంగానే నువ్వు దీపను క్షమిస్తావా అని ఆరా తీస్తుంది. క్షమిస్తాను అంటుంది దీప. అంటే దీప మన ఫ్యామిలీకి చేసిన అన్యాయాన్ని మర్చిపోయినట్లేనా అంటుంది జో. ఒక మనిషిలో మనకు నచ్చనివి వంద ఉండొచ్చు, కానీ నచ్చేది ఏదో ఒకటి ఉంటుంది. ఈ వంద వదిలేసి ఆ ఒక్కటి పట్టుకుని ముందుకెళితే ఆ మనిషి పూర్తిగా నచ్చొచ్చు కదా. మనల్ని అభిమానించే చెయ్యి మనతో కలవడానికి ముందుకొచ్చినప్పుడు మనం కూడా చెయ్యి కలిపి ఆహ్వానించాలే కాని అవమానించకూడదు. నేను మారాను, నువ్వు మారు అనేసి సుమిత్ర వెళ్ళిపోతుంది. జో రగిలిపోతూ వెనకే వెళుతుంది. ఇక అంతా భోజనాలు చేసి హాల్లో ఉంటారు. దీప నిలబడి ఉంటుంది. సుమిత్ర ప్రేమగా దీపను దగ్గరికి పిలిచి జోతో హారతి పళ్ళెం తెప్పిస్తుంది. దీపకు ప్రేమగా హారతి తీసి, ఇది తాళి తీసి తప్పు చేసినందుకు, నా మేనల్లుడి ప్రాణాలు కాపాడి జీవితాంతం ఒక నిందను మోయకుండా చేసినందుకు అందుకిది కృతజ్ఞత. తాళి తీశాను అని క్షమాపణ కోరాను. నా చెల్లెలు క్షమిస్తే నేను క్షమిస్తా అని నా భర్త అన్నారు. నా కోడల్ని చేరదీస్తే నేను క్షమించినట్లే అని మా వదినంది. అందుకే అన్ని ఆలోచించి దీపను క్షమిస్తున్నాను అని అంటుంది సుమిత్ర ప్రేమగా. అంతా సంతోషిస్తారు జో పారు తప్ప. దీప ప్రేమగా సుమిత్రతో, మీరు క్షమాపణలు చెప్పే అర్హత కాదు నాది అంటూ ఎమోషనల్ అవుతుంది. లేదు దీప, నీకు అర్హత ఉంది. నేనెప్పుడూ నిన్ను నా పెద్ద కూతురు అనేదాన్ని, ఇప్పుడు అదే మాట అంటాను. మనమంతా ఇక నుంచి ఒకే కుటుంబంలా ఉందాం. ఇవన్నీ జరగాలంటే నువ్వు ఒక పని చేయాలి అంటుంది సుమిత్ర. చెప్పండమ్మా, ఏం చేయాలి? ఏం చేయమన్నా చేస్తాను అంటుంది దీప. నువ్వు నా కూతుర్ని చంపాలని ఆ రోజు నా ఇంటికి వచ్చానని, నా భర్తను ఉద్దేశపూర్వకంగానే కాల్చాను అని ఒప్పుకోవాలి అంటుంది సుమిత్ర. ఇక సుమిత్ర అలా అనేసరికి అంతా షాక్ అయి పైకి లేస్తారు. కార్తీక్ అయితే దీప ఎలా ఒప్పుకుంటుందత్తా అంటూ ఎదురు తిరుగుతాడు. జో పారు సంతోషంగా సంబరంగా చూస్తూ ఉంటారు. అంతా షాక్ లోనే ఉంటారు. అప్పుడే దీప, నువ్వు ఆగు బావా, నేను ఒప్పుకుంటాను బావా అంటుంది దీప. జో సంబరపడిపోతుంది. అక్కడితో ఎపిసోడ్ అయిపోతుంది. దీప ఒప్పుకున్నా కార్తీక్ ఒప్పుకోడు. కానీ దీప ఒప్పుకోవడానికి కారణం సుమిత్ర అందర్నీ కలుపుకుంటాను అంది కాబట్టి. నింద తన మీద వేసుకుని అందర్నీ ఏకం చేయాలనుకుంటుంది దీప. కానీ కార్తీక్ ఒప్పుకోడు కాబట్టి ఆ రోజు దీప గన్లోంచి కాకుండా మరొక గన్లోంచి బుల్లెట్ వచ్చిందని కోర్టులో తేలింది కాబట్టి దాన్ని నిరూపించడానికి కార్తీక్ రంగంలోకి దిగుతాడు. ఆ క్రమంలోనే సత్తిపండు కథ మళ్లీ తెర మీదకి వస్తుంది కాబోలు. జోనే స్వయంగా ఆ సత్తిపండు సాయం తీసుకుని దశరథను షూట్ చేసేలా చేసింది. ఈ క్రమంలోనే కార్తీక్ ప్రయత్నాలు మొదలు పెడితే కథనం మళ్లీ ఉత్కంఠగా మారుతుంది. చూద్దాం ఏం జరుగుతుందో. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూసేద్దాం.